పది కిలోల చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాం. చికెన్ మొత్తం వాటర్ వచ్చింది కదా, వాటరు డ్రై కాకముందుకే జీలకర్ర మిరియాల పొడి, జీలకర్ర మిరియాలు రెండు కలిపి అయితే మిక్సీ చేసిన. ఇదైతే ఒక రెండు మూడు స్పూన్లు వేసి బాగా కలిపినట్టయితే మంచిగా ముక్కకు పట్టుకుంటుంది. వాటరు డ్రై అయినాక వేస్తే ముక్కకు పట్టుకోదు. ఇట్లయితే ముక్కకు పట్టుకొని ముక్క కూడా మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. వర్షం అయితే వస్తుంది. చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాం. సన్న ముసురు పడుతుంది మంచిగా. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకొని అల్లం పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకుందాం. స్పూన్ ఇది చిన్నగా ఉందని ఇట్లా వేస్తున్నా. ఇదైతే పావు కిలోకి ఎక్కువగా ఉంది పేస్ట్. అల్లం వేసి మంచిగా కలిపినాక కారం వేద్దాం. అల్లం వేసినాం కదా, మంచిగా ఫ్రై అయింది. ఆయిల్ కూడా వచ్చింది మంచిగా. కారం తినని వాళ్ళైతే ఇట్లా కూడా తినచ్చు. మిరియాల పొడి వేస్తే మనకు తిన్నా కానీ ఆరోగ్యానికి మంచిది. కారం అయితే వేస్తున్నా. ఇదైతే ఉప్పు అయిన కారం పెద్ద గంటతోటి రెండు చెంచాలు అయితే వేస్తున్నా, సరిపోతుంది. కారం వేసినాం కదా, ఇప్పుడు ధనియాల పిండి, గరం మసాలా, కొత్తిమీర పుదీనా వేస్తే రెండు స్పూన్లు నిండుగా వేస్తున్నా. రెండు నుంచి మూడు అయితే వేసుకుందాం, ఎక్కువ చికెన్ కదా. ఇందులోనే గరం మసాలా కూడా ఉంది. కొత్తిమీర పుదీనా కూడా వేసి కొంచెం స్లోగా కలుపుకుందాం, ఎందుకంటే మళ్ళీ ముక్కలన్నీ విడిపోతాయి. మంచిగా కుక్ అయింది చికెన్ అయితే.
ఉప్పు అయితే ఫస్ట్ వేసిన, చికెన్కి గంట ముందే కొంచెం ఉప్పు కలిపి పెట్టిన, అందుకనే ఇదైతే ఉప్పు అయితే సరిపోతుందా లేదా చూసి వేసుకోవాలి. చూస్తాను. ఉప్పు అయితే లాస్ట్లో వేస్తున్నా, ఎందుకంటే ఫస్ట్ అయితే చికెన్కి ఉప్పు కలిపి పెట్టినాం కదా, అలా ఉప్పు కలపడం వల్ల గంట సేపు ఉప్పు కలిపి పెట్టడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా అవుతుంది, మంచిగా తినడానికి జ్యూసీగా ఉంటుంది. ఇందులో ఎలాంటి కలర్ వేయలేదు కాబట్టి న్యాచురల్గా అయితే ఉంది. మనము ఆర్డర్ ఇచ్చినప్పుడు వేరే వాళ్ళైతే మనకి ఫుడ్ కలర్ వేస్తారు కదా, మేమైతే ఎలాంటి కలర్స్ అయితే యూజ్ చేయము. చికెన్ ఫ్రై అయితే మరి డ్రైగా కాకుండా మామూలుగా ఫ్రై, మరీ డీప్ ఫ్రై చేయమంటే డీప్ ఫ్రై కూడా చేస్తాం, కానీ ఇదైతే ఇలానే ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే కట్.